Hello all, welcome to Lakshith Shanvitha channel. చాలా ఈజీగా చక్రాల రెసిపీ ఎలా చేయాలో చూసేద్దాము. ముందుగా ఒక హాఫ్ కేజీ బియ్య పిండి తీసుకోవాలి. దానిలో వన్ స్పూన్ వాము, తగినంత ఉప్పు, కారం, పెద్ద స్పూన్తో శనగపిండి. ఇప్పుడు డీప్ ఫ్రై కోసం స్టవ్ ఆన్ చేసి ఆయిల్ హీట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పిండి మొత్తాన్ని బాగా కలిసేలాగా కలుపుకొని కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. పిండి కన్సిస్టెన్సీ ఎలా ఉండాలంటే మరీ గట్టిగా కాదు, మరీ పల్చగా కాకుండా సాఫ్ట్గా ఉండేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ పిండి ముద్దని కొంచెం కొంచెం తీసుకుంటూ ఒక చిల్లులు గరిటె మీద ఒక్కొక్క చక్రాన్ని ఇట్లా ఒత్తుకొని ఆయిల్లో డ్రాప్ చేసుకోవాలి. ఇలా ఒక్కొక్కటిగా ఆయిల్లో వేసుకొని ఒక సైడ్ కొంచెం ఫ్రై అయిన తర్వాత రెండో సైడ్ కూడా తిప్పుకొని కాస్త బ్రౌన్ కలర్ రాగానే ఆయిల్ లేకుండా వేరొక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇదే విధంగా మిగతా పిండితో కూడా చక్రాలు ఒత్తుకొని డీప్ ఫ్రై చేసుకొని వేరొక ప్లేట్లోకి తీసేసుకోవాలి. అంతే అండి, చాలా టేస్టీగా ఉండే చక్రాల రెసిపీ. Thanks for watching.